Happy birthday to you. Happy birthday, dear Tata. Happy birthday to you. You have many.
అయ్యో
May God bless you. Happy birthday, dear Tata.
అమ్మా, ఇంత పెద్దగా ఉంది నాన్న, ఎట్లది?
Longest cake.
అంత కేక్, అంత క్రీమే ఉంది, అంత క్రీమే ఉంది.
Long.
Egg ఇది. Paper plate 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 చిన్నది తీసుకో, తాతకు పెట్టండి, తాతకు పెట్టండి.
క్రీమ్ వద్దులేరా, ముందు కేక్ ఇస్తాం, కేక్ ఇస్తాం. స్పూన్లు కూడా తీసుకో మంచు.
ఇదంతా కేకే లేదు.
వద్దు క్రీమ్ వద్దులే, కేక్ పెడదాం తాత.
ఉంది కొద్దిగా పెట్టు, కొంచెం కొంచెం. Okay, very nice. మనిషి అయిపోయిందా నీది కూడా?
నాని
నేను తెప్పిస్తాను ఇద్దరికి.
ఉండు, మీ ఇద్దరికి తాతకు దీంట్లో ఉండు, దాంతో పెట్ట తాతకు.
నాకు చేతులు నాకు బ్లూ పాట కావాలి.
ఆడు ఆడు వేణు వేణు
తాత కాలు మొక్కండి.
అట్లే అట్లే వాళ్ళు పిస్తారు.
ఒక ఫోటో వాళ్ళకి ఇద్దరికి, వాళ్ళ
నాన్న చెప్పులు తీసి హగ్ చేయండి.
వాళ్ళ ఫేస్
ముగ్గురికి.
నాన్న కాలు మొక్కండి. మనుషు చెప్పులు తీసి, చెప్పులు తీసి తాత కాలు.
ఉంది ఉంది.
నాని సరిగ్గా తినలేక
Happy birthday to you sir.
అమ్మమ్మ సింగాకి
క్రీమ్ ఉంది,
చాక్లెట్ కూడా ఉంది.
క్రీమ్ కూడా తినొచ్చునో లేదు, క్రీమ్ తినొచ్చునో లేదో.
కూలర్.
ఒక్క బకెట్ తీసుకువచ్చి.
అమ్మమ్మ వద్దు.
Okay sir, okay. వస్తాను, నువ్వు వస్తున్నావు, ప్రేమను కూడా వస్తున్నాడు. Okay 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 sir.
ముందుగా ఈ అవకాశం ఇచ్చిన డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే మెగా డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి టీచర్ ఉద్యోగాలు పొందిన అందరి అభ్యర్థులందరికీ నా కంగ్రాచులేషన్స్. మీరు బాగా ట్రైనింగ్ పొంది పిల్లలు కూడా మంచిగా ట్రైన్ చేయాలని ఈ సందర్భంలో కోరుకుంటున్నాను. మీకు తెలుసు గవర్నమెంట్ జాబ్ రావడం ఎంత కష్టమో. ప్రతి ఏటా UPSC, IAS, IPS, income tax, customs వాళ్లకు ఎవ్రీ ఇయర్ కాంపిటేటివ్ పరీక్ష కండక్ట్ చేస్తుంది. ఉండేది 800 నుంచి 900 జాబ్స్ పరీక్ష. దానికి అపియర్ అయ్యే వాళ్ళు 5 కోట్ల మంది కంట్రీ వైడ్. 5 కోట్ల నుంచి ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి 800 మందిని ప్రతి సంవత్సరం సెలెక్ట్ చేస్తున్నారు. అంటే గవర్నమెంట్ జాబ్ రావడానికి ఎంత కాంపిటీషన్ ఉందో మీకు తెలుసు. సో మీరు వచ్చిన గవర్నమెంట్ జాబ్ సంపాదించడం మీరందరూ చాలా గర్వపడాలి. మీకు వచ్చిన గవర్నమెంట్ జాబ్ను సద్వినియోగం చేసుకుని మీరు పిల్లల్ని బాగా చదివించాలి. వాళ్ళను కూడా దేశ పౌరులుగా, మంచి దేశ పౌరులుగా తీర్చిదిద్దాలని ఈ సందర్భంలో కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి కంగ్రాచులేషన్స్ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గౌరవనీయులు శ్రీ ప్రసాదరావు గారికి, వాళ్ళ సిబ్బందికి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిసారిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందించాలి. కారణం ఏమంటే, జీవితంలో చదువుకున్న వాళ్ళ ప్రతి ఒక్కరి కల ఉద్యోగం సాధించాలి. దట్టు డిఎస్సిలో, ఈ మెగా డిఎస్సిలో మీ ప్రతిభ, శక్తి, సామర్థ్యాలు చూపించారు. 16,000 మంది పైచిలుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలు సంపాదించారు. మరీ ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో దాదాపు 800 మందికి ఉద్యోగాలు వచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. ఇది చాలా చాలా మంచి కార్యక్రమం. గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా మెగా డిఎస్సి జరిగింది. అప్పుడు కూడా వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చాము. తర్వాత తిరిగి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారి చొరవతో ఎన్నికల్లో ఏదైతే చెప్పామో ఆ విధంగా మెగా డిఎస్సిని కండక్ట్ చేశాం.
దాదాపు నెల రోజుల లోపలే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి అంతమందికి అవకాశాలు కల్పించడము ఇది చాలా చాలా మంచి కార్యక్రమం. మీరంతా తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. కారణం ఏమంటే జీవితంలో ఉద్యోగం అనేది అందరి కల. ఆ ఉద్యోగాన్ని సాధించిన అభ్యర్థులందరికీ పేరు పేరున మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను కూడా టీచర్గా పనిచేశాను, లెక్చరర్గా పనిచేశాను. చదువే వృత్తిగా, అదే ఊపిరిగా, అదే జీవితంగా, అదే సర్వస్వంగా భావించి దినమునకు 14 గంటల పాటు అప్పట్లోనే కెమిస్ట్రీ బోధించాను. అనేక జాతీయ అవార్డులు వచ్చాయి. ఉపాధ్యాయుడిగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది కాబట్టి రాజకీయ రంగంలో రాణించడానికి తొలిబిట్టుగా ఉపాధ్యాయ వృత్తిని ఉపయోగించుకున్నాను. తర్వాత ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, విప్పుగా, చీఫ్ విప్పుగా, మంత్రిగా పనిచేశానంటే కారణం నేను టీచర్గా పనిచేయడమే. ఒకవేళ నేను టీచర్గా పనిచేయకుండా ఉంటే కనుక రాష్ట్ర స్థాయిలో మంత్రి పదవి వచ్చేది కాదు. కాబట్టి ఉపాధ్యాయ వృత్తులు అంటే గొప్ప వృత్తి, పవిత్రమైన వృత్తి భూలోకంలో ఎక్కడా ఉండదు. గురువుకుండే గౌరవం భూలోకంలో ఎవ్వరికి కూడా మరొక్కసారి తెలియజేస్తూ, మీరు ఇది అయిపోయిన తర్వాత ట్రైనింగ్ ఇస్తాం. ట్రైనింగ్లో ఏ విధంగా చదువు చెప్పాలి, ఏ విధంగా అభిమానాన్ని పొందాలి విద్యార్థుల అభిమానాన్ని, అది కూడా మెలకువలు నేర్పుతారు. ఈ రోజున విపరీతమైన వర్షాలు ఉన్నాయి విజయవాడలో, మొత్తం వెన్యూస్ అంతా వరద పొంగుతా ఉంది. కాబట్టి తాత్కాలికంగా పోస్ట్పోన్ చేసినా తిరిగి డేట్ మళ్ళీ చెప్తారు. ఇదే క్యాంపస్, మన క్యాంపస్లోనే మీ అందరూ చూస్తే అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక్కసారి గమనించండి. ఇంజనీరింగ్ కళాశాల టాప్ 10 ఆంధ్రప్రదేశ్ లో మంది ఉంది. ఇప్పుడు నాక్ ఉంది, ఎన్బిఏ ఉంది, అటానమస్ ఉంది, దగ్గరలో డీమ్డ్ యూనివర్సిటీ కూడా కాబోతుందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, మరొకసారి మీ అందరినీ చూస్తా ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మీకు ఆతిథ్యం ఇచ్చినందుకు కూడా నేను నిజంగా గర్వపడుతున్నాను. మరొక్కసారి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆల్ the best. ఒకటే మీకు సలహా, no substitute for hard work. అంటే కష్టపడి పనిచేస్తే దేనైనా సాధించవచ్చు. A chaiwala became the Prime Minister of India. ఒక సాధారణమైన వ్యక్తి, రైల్వే స్టేషన్ టీ అమ్ముకునే వ్యక్తి ఈ దేశానికి ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ముచ్చటగా 3 సార్లు ప్రధానమంత్రి అయ్యాడు. A paper boy became the President of India. అంటే అబ్దుల్ కలాం పేపర్ ఆ ఇంటికి ఇంటికి ఇచ్చిన వ్యక్తి ఈ దేశానికి రాష్ట్రపతి అయ్యాడు. ఎంత విచిత్రం అంటే పేపర్ అమ్మే వ్యక్తి ఏమో ఈ రాష్ట్రానికి అధ్యక్షుడు, టీ అమ్ముకునే వ్యక్తి ఏమో ఈ దేశానికి ప్రధానమంత్రి. అంటే this is the beauty of the democracy. భారతదేశం యొక్క ప్రజాస్వామ్యం ఎంత గొప్పదంటే ఎవరు ఏమైనా కావచ్చు. కాబట్టి మీరు కూడా టీచర్లతో తృప్తి గ్రూప్ 1 ఉంది, గ్రూప్ 2 ఉంది, యూపీపీఎస్సీ ఉన్నాయి, ఇంకా DO exams ఉంటాయి. ప్రతి ఒక్క దాంట్లో పోరాడి మీ ఉద్యమ భవిష్యత్తుకు నాంది పలకాలి, శ్రీకారం చుట్టాలి. ఆ శక్తిని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఆ భగవంతుడు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు తిరిగి ఆనందంగానే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోండి. ఎందుకంటే మళ్ళీ ఇంకోసారి ఛాన్స్ వస్తుంది విజయవాడకు, అక్కడ నేను కూడా కలుస్తా అని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ మరొక్కసారి మీ DO గారిని, ఎందుకంటే ఎంతో కష్టపడి రాత్రింబవళ్ళు నిద్ర లేకోకుండా ఎంతో టెన్షన్తో మీ అందరికి సర్టిఫికేట్ వెరిఫై చేయడమే కాకుండా అందరికి ఉద్యోగం ఇచ్చడానికి బాధ్యత తీసుకున్న ఈ విద్యాశాఖ హలో మనస్ఫూర్తి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ మీరు ఇంటికి పోయిన తర్వాత తప్పకుండా మీ thank you ఉండాలి.
Sir thank you sir. మీరు మా పిల్లల
ఉన్నారు సార్, మా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసినాడని చెప్తారు కదా.
మీకు మా విద్యాశాఖ మా DO గారి పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you sir.
జై పల్లె.